మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం బస్వాపూర్ గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయాల్లో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నలభై ఆరవ వార్షికోత్సవం పురస్కరించుకుని నేడు రెండో రోజు షావా బోనాల ఊరేగింపుతో మూడవ రోజు స్వామివారికి రథోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. రంగురంగుల పూలతో రథాన్ని అందంగా అలంకరించి ఉత్సవ విగ్రహాలు ఏర్పాటు చేసి గ్రామంలో ఊరేగింపు నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి బసప్ప, ముఖ్య పండితులు, ఆలయ చైర్మన్ తలారి మల్లేష్, ఉపాధ్యక్షులు నంబూదిరి గుప్తా, క్యాషియర్ సింహం, నంబర్స్ సుదర్శన్, మాణిక్యం, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్తమహాశైలారా, మెదక్ జిల్లా వెల్దుర్తి మండల పరిధిలోని పొగునూరు బస్సాపురం గ్రామ పరిధిలో ఉన్నటువంటి యొక్క శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మాఘ శుద్ధ చవితి, పంచమి, షష్ఠి రోజున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా చవితి రోజున మౌన కార్యక్రమం ఉంటుంది. పంచమి రోజున కళ్యాణ మహోత్సవం, సాయంత్రం సేవా కార్యక్రమం ఉంటుంది. షష్ఠి రోజున ఉదయం రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ సంవత్సరం కూడా ఇలాగే బ్రహ్మాండంగా వైభవపేతంగా భక్తులందరి సమక్షంలో, కార్యకర్తల సమక్షంలో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది దేవుని యొక్క అనుగ్రహం చేత. అయితే మనకు ప్రతి సంవత్సరం కూడా ఈ వసంత పంచమికి చాలామంది కూడా కార్యక్రమాలు ఉంటాయి, వెళ్ళే వివాహాలు కూడా ఉంటాయి. కాబట్టి అందరికీ కూడా ఇబ్బందిగా ఉందని చెప్పి ఇది ప్రతిష్టా వార్షికోత్సవం కాదు, మామూలు వార్షికోత్సవం కాబట్టి దీన్ని అందరికీ అనుకూలంగా ఉండేటువంటి విధంగా ఒక సౌకర్యవంతంగా ఒక మంచి దినాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సంవత్సరం నుండి. కనుక ఈ సంవత్సరం నుండి ఫాల్గుణ మాసంలో బహుళ ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి రోజున ఈ కార్యక్రమాలు ఉంటాయి ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం ఆరంభానికి సూచనగా ఫాల్గుణ మాసంలో బహుళ త్రయోదశి రోజున అంటే ఏప్రిల్ ఆరవ తేదీ రోజున శివ కళ్యాణం చేయడం జరుగుతుంది. ఇంకా వచ్చే సంవత్సరం అంటే క్రోధినామ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం కూడా ఫాల్గుణ బహుళ ద్వాదశి రోజున హవనము, త్రయోదశి రోజున కళ్యాణ మహోత్సవము, చతుర్దశి రోజున రథోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి మన భక్తులందరూ ఈ విషయాలు గమనించుకొని వచ్చే సంవత్సరం నుండి ఈ రకంగా మార్పును గమనించుకుని దానికి అనుగుణంగా మీరందరూ కూడా సిద్ధంగా ఉండి ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసి ఈ దేవాలయం యొక్క అభివృద్ధికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, అందరూ ఈ భగవంతునికి అనుగ్రహం పాత్రలు కావాలని చెప్పని కోరుకుంటూ ఈ సౌకర్యాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఈ మార్పును గమనించి ప్రతి ఒక్కరు సహకరించి ఈ కార్యక్రమాలను కూడా చక్కగా దిగ్విజయంగా చేసే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఈ మన భక్తులందరికీ కూడా ఒక తెలంగాణ ప్రాంతమే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా మన దేశం మొత్తం ప్రపంచం అంతా కూడా క్షేమంగా ఉండాలి. మన యొక్క గొప్పతనం ఏంటి మన యొక్క వేదంలో అంటే సర్వేత్ర సుఖినః సంతు సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
అందుకే సర్వే జనా సుఖినో భవంతు అంటాం. ఒక అమెరికా వాళ్ళు, జపాన్ వాళ్ళు అలాంటి వాళ్ళు అంటే వాళ్ళ క్షేమం వాళ్ళు కోరుతారు. కానీ మనం మాత్రం ప్రపంచమంతా మనం బాగుండాలని కోరుకుంటాం. అంటే ప్రపంచమంతా వసుధైవ కుటుంబకం, ఇది మన యొక్క సూత్రం. కాబట్టి మన చరిత్ర అంతా చాలా గొప్ప చరిత్ర మనది, మన దేశం వాళ్ళది. కనుక మనందరం కూడా ఈ రకంగా అందరి క్షేమాన్ని కోరుకుంటూ మనం కూడా క్షేమంగా ఉండాలి. ఎందుకంటే తన కష్టమైనా సరే ఎదుటి వాళ్ళ కష్టాన్ని తన కష్టంగా భావించుకొని సహకరిస్తారు కొంతమంది, వాళ్ళు ఉత్తములు. వాళ్ళు బాగుండాలని అందరు బాగుండాలని కోరుకుంటారు మధ్యములు. నేను మాత్రమే బాగుండాలి, మిగతా వాళ్ళు బాగుండదు అనేటువంటి వాళ్ళు అధములు. నేను బాగలేకపోయినా వేరే వాళ్ళు బాగుండకూడదు, ఇది అధమాధముని యొక్క లక్షణం. అలా కాకుండా మనం కనీసం ఉత్తములుగా కాకపోయినా మధ్యములుగా ఉండే ప్రయత్నం చేస్తాం. అందరి క్షేమాన్ని కోరుకుందాం, మనం కూడా క్షేమంగా ఉందాం. సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడ్పడబోయే దేశం అంటే.